Hello my beautiful people. Hello చెప్పు లాస్వి.
హలో.
నేనైతే ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఇప్పుడు మేము ఏం చేస్తున్నామంటే మా లాస్విత్కి అయితే నేనైతే జస్ట్ రాముడు లాగైతే రెడీ చేయాలనుకుంటున్నాను. ఎప్పుడో చిన్నప్పుడు అండి, వాడికి 3 ఇయర్స్ అప్పుడు, 4 ఇయర్స్ అప్పుడు, 3 ఇయర్స్ అప్పుడు టిక్ టాక్ ఉన్నింది అప్పుడైతే చేశానమాట. చాలా బాగా వచ్చింది. కానీ ఇప్పుడు చేయగలనో లేదో, బాగా చూడు, చేయగలనో లేదో ట్రై అయితే చేస్తున్నాను. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ బుజ్జి కన్ను అనేది మా బుజ్జి లాస్ట్ అయితే రాముల్లాగా రెడీ అయితే చేస్తానమాట. ఇప్పుడు మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చూసేసేయండి, ఓకేనా? మా లాస్ట్ అయితే ఫుల్ ఎగ్జైటింగ్గా ఉందంటండి, ఎందుకో తెలీదు ఎగ్జైటింగ్గా ఉందంట. ఊట్లో పట్టుకు ఈ బాడీని అయితే చూసి తట్టుకోలేరు జనాలు, ఎగ్జైటింగ్గా అయితే ఉందంట. కానీ ఇప్పుడైతే టైం కూడా లేదు. నేనైతే ఇప్పుడు సీతారాముల కళ్యాణంకి అయితే వెళ్ళాలి. మీకు చెప్తూ అయితే చేస్తాను వీలైనంత వరకు. మేము ఇప్పుడు సీతారాముల కళ్యాణంకి వెళ్ళాలి, టైము లేదు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసి 2 వీడియోస్ తీసుకో ఈవినింగ్ చేద్దాం అనుకున్నా కానీ కొంచెం ఇట్లా జరిగినానా, ఈవినింగ్ చేద్దాం అనుకున్నా కానీ మళ్ళీ ఈవినింగ్ కూడా అసలు దొరకరండి, ఆడుకోవడానికి వెళ్తారు, ఇంకా అస్సలు దొరకరనమాట. సో ఫస్ట్ అయితే మాయిశ్చరైజర్ అయితే అప్లై చేస్తున్నాను. ఇప్పుడైతే నేను ఫౌండేషన్ అయితే అప్లై చేస్తున్నానండి. ఎంతైనా అంటే ఫస్ట్ మాయిశ్చరైజర్ వేసాం కాబట్టి ప్రాబ్లం అయితే నో ప్రాబ్లం, చిన్నపిల్లలు కదా అనుకోవచ్చు. ఫౌండేషన్ అయితే అప్లై చేస్తున్నాను, ఎందుకంటే ఫౌండేషన్ వేయకపోతే గ్రాండ్ లుక్ అయితే ఫేస్కి అస్సలు రాదండి. సో ఫౌండేషన్ అయితే అప్లై చేస్తున్నాను. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అంటే మనకి న్యాచురల్ అండ్ గ్లోయింగ్గా స్కిన్ అయితే మంచిగా అయితే రావాలి కదా. సో ఫౌండేషన్ అయితే వేస్తున్నా. ఈ ప్యాలెట్ అయితే మీకు చూపించలేదు కదా, రీసెంట్గా అయితే తీసుకున్నాను ఫ్లిప్కార్ట్లో. మా లాస్ట్ చెప్తున్నాడు ఫౌండేషన్ వేయగానే కలర్ వచ్చాడంట ఆయన. ముందుగానే బాబు అయితే కలర్ ఉంటాడు, నా లెక్క అయితే కాదండి. కొంచెం ఇట్లా జరగాలి లాస్ట్వి, నా లెక్క అయితే కాదు. ఎందుకంటే ఎన్ని పూజలు చేసుకున్నానో నాకు తెలుసు అనమాట. ఎందుకంటారా, నల్లగా ఉంటే నల్లగా పుడితే ఎత్తుకోమన్నారండి. సో నా పిల్లలు తెల్లగా పుట్టాలి, అందరూ ఎత్తుకోవాలి అనే ఉద్దేశం. అంటే అప్పుడు తెలియని చేష్టలు అనమాట, చిన్నపిల్లని కదా అంత తెలియదు. అదే ఇప్పుడు అంటారా don't care, మీరేంటి ఎత్తుకునేది నేను చాపుకుంటా అని చెప్తా. కానీ అన్నీ ఆ రోజులన్నీ దాటుకుని రావడం అంటే టైం అయిపోతుంది. నేనైతే ఫాస్ట్గా వెయ్యాలి, అప్లై చేసేసి అప్పుడు కంటిన్యూ చేస్తా. ఫౌండేషన్ అయితే అప్లై చేసేసానండి మా బక్క పిల్లవాడికి. ఇప్పుడైతే కాంపాక్ట్ అయితే అప్లై చేస్తున్నాను.
యాక్చువల్గా అయితే కాంపాక్ట్ ఫౌండేషన్ పైన కాంపాక్ట్ అసలు ఇప్పుడైతే ఎవరు యూస్ కూడా చేయట్లేదు. మంచి ఫౌండేషన్ వేస్తే అదే సరిపోతుంది అనమాట. కానీ మనకైతే ఇప్పుడు గెటప్ కదా, కొంచెం కొంచెం మంచిగా అయితే లుకింగ్ అయితే రావాలి కదా. ఫేస్ మామూలుగా పెట్టు, లుకింగ్ అయితే రావాలి కదా. సో వేస్తున్నా. నా ఫేస్ అయితే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడే అంటే స్నానం చేసేసి ఇప్పుడు అంటే నాకు మళ్ళీ టైం సరిపోదని చెప్పేసి. ఇదైతే 3D compact అండి, 3D compact. Face మీద ముడతలు ఎవరైనా యూజ్ చేయొచ్చండి. మేకప్ అంటే మేకప్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు ఈ 3D compact వేసుకున్నారంటే చాలా మంచిగా అయితే ఫేస్ మీద ముడతలు అన్నీ చాలా పర్ఫెక్ట్గా మంచి లుకింగ్ అయితే ఉంటుంది. పౌడర్ పఫ్ కంటే బ్రష్తో వేసుకుంటే చాలా నీట్గా అయితే ఫేస్ అంతా బ్లెండ్ అవుతుందండి. మనకి ఫేస్ అంతా బ్లెండ్ అవ్వడమే కావాలి మెయిన్. నన్ను అయితే కొంచెం అడ్జస్ట్ చేసుకొని తల ఆరాలని చెప్పేసి వదిలేస్తాను అనమాట. సో ప్లీజ్ కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే ఎక్కువ హెవీ మేకప్ అయితే వేయట్లేదండి. చూడండి, ఇట్లా హెవీ మేకప్ అయితే వేయట్లేదు, లైట్గానే వేస్తున్నాను అనమాట. ఎందుకు అంటే జస్ట్ మనకి కొంచెం వీడియో కోసమే కదా. మళ్ళీ మేము ఇప్పుడైతే బయటకు వెళ్ళాలి సీతారాముల కళ్యాణంకి, సో టైం లేదు. సో లైట్గానే వేస్తున్నాను.
చెప్పావు కదా,
చెప్పావు కదా అంట. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చూసేసేయండి. హైలైటర్స్. ముక్కు అండి, ముక్కు చాలా ఇంపార్టెంట్ అనమాట. చాలా అంటే సన్నగా కనిపించడానికి ఇట్లయితే కార్టర్ యూస్ చేస్తే, ఫస్ట్ కౌంటర్ ఉంటుంది, కౌంటర్ యూస్ చేస్తే సన్నగా అయితే కనిపిస్తుంది. చూడండి, ముక్కు దగదగా దగదగా మెరిసిపోతుంది అనమాట మా లాస్విత్కి. ఇప్పుడు కొంచెం తలపైకి ఎత్తినానా చూడండి, లుకింగ్ మీకు కనిపిస్తుందో లేదో. వీడియో మొత్తం అయితే మళ్ళీ చూపిస్తాను కదా, అప్పుడైతే తెలుస్తుంది. నా మైండ్ పోగొట్టి మా మను వచ్చేసి ఇప్పుడు వాడి మైండ్ నేను పోగొట్టానంటండి. ఇట్లుంటుంది. ఇంతకు ముందు అమ్మ వాళ్ళు ఏమైనా అంటారేమైనా పిల్లలు భయపడేవాళ్ళు, ఇప్పుడు పిల్లల కోసం మనం భయపడాల్సి వస్తుంది. కర్మ. ముక్కు అయితే రెడీ అయిపోయింది లాస్ట్ ఇది. నేనైతే హెవీగా అయితే మేకప్ అయితే వేయట్లేదు, చెప్పాను కదా ఫస్టే. ఊరికే చెప్పిదే చెప్పి మా బుర్ర తినొద్దు అనుకోకండి, నా బుర్ర పని చేయట్లేదు మెయిన్. సో లిప్స్టిక్ అయితే మ్యాటీ వేస్తున్నా, మ్యాటీ రెడ్ కలర్ వేస్తున్నా.
ఎందుకు వేసిన తర్వాత చూపిస్తానండి. పిల్లలకి మ్యాట్ లిప్స్టిక్ వేయడం అంటే చాలా కష్టం అండి. అసలు ఎంత నీట్గా ఎంత చిన్నగా వేస్తున్నా కూడా అటు ఇటు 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 డింగ్ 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 కదులుతూనే ఉన్నాడు. చూడండి ఎట్లా చేసుకున్నాడో. ఇప్పుడు ఇది వాటర్ ప్రూఫ్, కడిగినా పోదు. ఎందుకు ఇంత ఫ్రస్ట్రేషన్ అంటారా? ఇట్లా గమ్మున కూర్చోవాలి కానీ ఇట్లా చేస్తుంటే ఎవరికైనా ఎట్లుంటుందండి, అదేంటి మూతి ముమ్మని పెట్టుకుంటారు. పిల్లలంటే అంతేనేమో మేబీ, మనం ఏం చేయలేము. ఓ వన్ సెకండ్. ఇప్పుడైతే ఐబ్రోస్ మీరైతే ఐబ్రో పెన్సిల్ యూస్ చేస్తారు కదా, ఇదైతే స్విస్ బ్యూటీ వాళ్ళదండి. ఐబ్రోస్కి ఇట్లా ఇది కూడా ఇస్తారనమాట, బ్రష్ కూడా చాలా నీట్గా అయితే అప్లై చేసుకోవచ్చు. చాలా న్యాచురల్ లుకింగ్ అయితే వస్తుంది. మా లాస్ట్కి అయితే ఇక్కడైతే కలిసిపోయి ఉంటాయి, సో వాటిని అయితే నేనేం కదిలించట్లేదు. ఎందుకంటే ఇప్పుడు మనము వీడియో కోసం అవి తీసేసినా కూడా ఫ్యూచర్లో మళ్ళీ ఇంకా ఎక్కువైపోతాయి. సో వాటిని అయితే నేనేం కదిలించట్లేదు. ఇంకా ఈ లిప్ షేప్ని అయితే లిప్ లైనర్తో అయితే కొంచెం లైట్గా అయితే కవర్ చేశానండి మొత్తం. చూడు చూడు ఈ కోతి వేషాలు చూడండి ఎట్లా వేస్తున్నాడు. కోతి వేషాలు అంటే హనుమంతుడు గెటప్ వేస్తుంటే కరెక్ట్గా సూట్ అయ్యేదేమో మా లాస్ట్కి. ఇంకొక విషయం ఏంటంటే ఈ హెయిర్ ఏంటంటే ఈ హెయిర్ ఉందే ఇది ఇట్లా తిరగదు, ఎంతసేపు ఇట్లా వచ్చి ఇట్లా ముందుకు పడుతుంది అనమాట. ఇది ఇట్లా పక్కకు తిరుగుతుంది. దాన్ని ఇప్పుడు నేను ఇంకా స్ప్రే చేసి చిన్నగా అయితే పక్కకైతే తిప్పాలన్నమాట. సో ఇప్పుడైతే కళ్యాణం బొట్టు పెట్టాలి, సిరి కళ్యాణపు బొట్టును పెట్టి. ఇప్పుడైతే ఈ హెయిర్కి హెయిర్ స్ప్రే యూస్ చేయడం తప్ప నాకైతే ఇంకా రెండో ఆప్షనే లేదండి. కన్ఫామ్గా ఇప్పుడైతే నేనైతే హెయిర్ స్ప్రే యూస్ చేసి దాన్ని అయితే పక్కకు తిప్పాలి. ఓకే, చిన్నగా లైట్గా కొంచెం పక్కకైతే తిప్పానండి స్ప్రే యూస్ చేసి. అయినా కూడా అసలు ఇంకా అదే పుట్టుకతో వచ్చింది కాబట్టి కష్టం అనమాట. ఈ బేబీ హెయిర్ కూడా చూడండి ఎలా ఉంటుందో వీడికి. కానీ ఇంక ఇవన్నీ అయితే నేను ఇప్పుడైతే ఏం చేయలేను. సో ఎవరైనా స్ప్రే కావాలనుకుని ఇదైతే బెరీనా గోల్డ్ అండి. ఎవరికైనా హెయిర్ స్ప్రే యూస్ చేసే వాళ్ళు బ్రైడల్స్కి వాటికి బెరీనా గోల్డ్ ఆన్లైన్లో దొరుకుతుంది, షాప్స్లో కూడా దొరుకుతుంది. ఇప్పుడైతే సిరి కళ్యాణపు బొట్టు పెడతాం. కళ్యాణ తిలకం అయితే పెట్టేశానండి. మధ్యలో 3 కాల్స్ వచ్చాయి, సో వీడియో అయితే కట్ అయిపోయింది. ఇప్పుడైతే మళ్ళీ నేను ఎడిటింగ్ చేసుకోవాలి. సో హారం అయితే వేసేసాను. హెయిర్ అయితే చెప్పాను కదా లైట్గా పక్కకైతే తిప్పానని. ఇప్పుడైతే బాసికం కట్టాలి.
నేనైతే ఫోన్ ఫ్లైట్ మోడ్లో పెడదాం అనుకున్నా, మర్చిపోయాను. ఇప్పుడు ఈ బాష్కం ఎక్కడ పెట్టానో వెతుక్కుంటున్నా, దొరికింది. బాసికం అయితే ఇది ఒక చిన్న పెండెంట్ ఉంది. ఈ పెండెంట్ని అయితే బాష్కం లాగా అయితే కడుతున్నా అనమాట. నిలుస్తుందో లేదో తెలియదు, కట్టి చూపిస్తాను. బాసికం అయితే కట్టేశాను. నిజంగా నా కొడుకు పెళ్ళప్పటికి నేను ఉండి ఇవన్నీ చేస్తానో లేదా, కానీ ఇప్పుడు మాత్రం చాలా ప్రేమగా చాలా ఇంట్రెస్ట్గా అయితే చేస్తున్నాను. ఇప్పుడైతే యాక్చువల్గా ఓల్డ్ మూవీస్లో అయితే కిరీటం అయితే పెట్టలేదండి. ఇది ఉంది కదా సీతారాముల కళ్యాణ్ పాట, ఓల్డ్ది బ్లాక్ అండ్ వైట్లో అయితే చూసాను అనమాట. దాన్ని బట్టి అయితే చేస్తున్నాను నేను. వాళ్ళైతే కిరీటం అయితే ఏం పెట్టలేదు, సో నేను కూడా పెట్టట్లేదు. ఇప్పుడైతే ఇవన్నీ పక్కకి తీసేసి మనమైతే పంచి కడదాం. ఇప్పుడైతే పంచ కట్టేసాము, రామ్రాజ్ పంచ. పై పంచ కూడా వేద్దాము. ఇప్పుడైతే కొంచెం ఒకసారి వంగునా అన్న, ఇది ఉండు ఒకసారి భాష అంతా కిందకి జారు వస్తుంది. ఇదంతా కలబెట్టేసి ఒక్క సెకండ్. ఇది వచ్చేసి కళ్యాణ తిలకం మీదకైతే పడిపోతుంది. ఇంకా నేను ఇంకా ఏమి ఆప్షన్ లేక ఎంత దోశలు చిన్నది కదా, చిన్న బాబు కదా, సో ఇంకా ఇలా అయితే వదిలేస్తున్నాను. ఒకసారి పైకి తల్లి చేతికి. ఇప్పుడైతే పాదాలకు పారాణిని పోయాలన్నమాట. ఎందుకంటే సిరి కళ్యాణపు బొట్టు పెట్టాము, వార్షికం కట్టాము, ఇప్పుడైతే పాదాలకు పారాణి అయితే పోయాలి మెయిన్. అమ్మ ఇంత పల్చగా కలిపేసావు మనం. ఇప్పుడైతే దీని మీద ఏమైనా మరకలేయండి మీ డాడీ కొడతాడు, ఏదైనా కవర్ పెట్టేసే ఇక్కడ. లాస్ట్ అయితే చూడండి ఎంత బాగా రాముడిలాగా పెళ్లి కొడుకు లాగా అయితే రెడీ అయిపోయాడు. ఇప్పుడైతే కొంచెం అయితే షార్ట్స్ చేస్తాను. ఇప్పుడైతే బ్యాక్ కెమెరా పెట్టి మొత్తం అయితే ఒకసారి చూపిస్తాను. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks చెప్పు, Subscribe చెప్పు, ఇంతకీ లాస్ట్ అయితే ఎలా ఉన్నాడో కూడా ఒక కామెంట్ అయితే చేయండి.
Thanks. సబ్స్క్రైబ్.
నేనైతే ఫొటోస్ తీసినవి కూడా అయితే అప్లోడ్ చేస్తాను ఈ వీడియో పక్కన. ఇంకా ఇప్పుడైతే బ్యాక్ కెమెరా పెట్టయితే చూపిస్తాను. ఇదిగో మా కళ్యాణ రాముడైతే రెడీ అయిపోయాడండి. చూడండి, సిరి కళ్యాణపు బొట్టును పెట్టి మణిబాసికంబును నుదుటన గట్టి పాదాలకు పారాణిని పూసి పెళ్లి కొడుకై వెలిసిన రాముని కళ్యాణము చూద్దాము రారండి.
ఇసుకిచ్చుండి సారీ నా సాంగ్తో. కానీ బాగుందో లేదో ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. పెదాలు బాగా పెట్టినానా? ఇదిగో మేకప్ అయితే వేసేసాను లైట్గా. నాకైతే కిరీటం అయితే మా దగ్గర ఉంది కానీ జస్ట్ మామూలుది. కానీ ఆ సాంగ్లో అయితే వాళ్ళకైతే లేదనమాట. సంపూర్ణ రామాయణం, ఇంకా సంపూర్ణ రామాయణం మూవీలో ఎన్టీఆర్ది అనమాట సాంగు. సో దాంట్లో అయితే కిరీటం అయితే పెట్టుకోలేదు. సో నేను పెట్టలేదు. ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చెప్తల్లి.
సబ్స్క్రైబ్.
ఈ పక్కనైతే తీసిన ఫొటోస్ కూడా అప్లోడ్ చేస్తాను. Thank you for watching my video. Bye bye. <laughs>